తాళ్లరేవు మండలం గాడిమొగ్గ గ్రామంలో లక్ష్మీపతిపురం రామాలయం వద్ద ఇటీవల ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు చిత్రపటానికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ్గ గ్రామంలోని లక్ష్మీపతిపురం రామాలయం వద్ద ఇటీవల ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు చిత్రపటానికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్లాడి వరదరాజు, తాతారావు, ఇతర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున గత గత జనవరి ఎలక్షన్లోని అసెంబ్లీ అభ్యర్థి ఉన్నటువంటి దాట్ల సుబ్బరాజు గారికి మన సోదరులందరూ కూడా ఐక్యమత్యంగా అవి మరి అఖండమైనటువంటి సందర్భంగా ఇరవై లక్ష్మీ గ్రామంలో గాడిమాపైనటువంటి మన పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే మన అబ్బాయి అయినటువంటి సీతారామరాజు గారు, అలాగే శ్రీను గారు, అలాగే మన సోదరులు తాతరావు గారు, అలాగే శివ అండ్ మన రామారావు అండ్ గ్రామ సోదరులందరూ కూడా మరి ఈ రోజు మరి కార్యక్రమంగా మొదలుపెట్టడం జరిగింది. ఈ రోజు మరి మన బుచ్చిబాబు గారికి అఖండమైన సాయం కారణం చేత రాబోయే ముఖ్యమంత్రి మంత్రి కావడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకు అందువల్ల ఈ రోజు మరి లక్ష్మీ గ్రామంలోని మన ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజున ఆయనకి బుచ్చిబాబు గారు పాలాభిషేకం చేసి ఈ రోజున ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓట్ ఆఫ్ thanks చెప్దామని చెప్పేసి అందరూ నిర్ణయించుకున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా మనకి ఓటు వేయినా వేయకపోయినా సరే అందరూ కలిసి పోవాలని ఉద్దేశంతో ఈ రోజున ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ సోదర తల్లిలారా మాకు అందరికీ ఓట్లు వేసి మాకు నిజంగా సాధించేందుకు మీకు అంత ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పేసి ఈ రోజున ప్రతి గ్రామంలో వెళ్ళి తెలియజే చెప్పడానికి మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అందువలన ఈ రోజున అందరూ కూడా ఐకమత్యంతో పనిచేసి పోతూ అన్ని గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మన బుచ్చిబాబు కూడా ముందుకున్నారు. ఏమైనా అన్ని ఏమి ఏ వచ్చినా సరే నేనున్నానని చెప్పేసి బుచ్చిబాబు గారు మాట ఇవ్వడం జరిగింది. అందువల్ల అందరూ ఐకమత్యంగా ఉంటూ ఏమొచ్చినా సరే మేము సాధిస్తాను, మీరు ఎవరు ఇబ్బంది పడద్దు అని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం, ప్రసంగంలో కూడా ఆయన మాట ఇచ్చి మీకు అన్ని వసతులు నేను చూసుకుంటాను, రిలయన్స్ అవ్వచ్చు, ఓఎన్జీ అవ్వచ్చు, ఏమొచ్చినా సరే నేను ఇస్తానని ఉద్దేశంతో ఆయన మాట ఇచ్చారు. ఆ మాట భాగంగానే మన గ్రామాలందరూ కూడా ఐకమత్యంగా మన ఓట్లేసి ఆయన అత్యంత మెజార్టీతో నెగ్గించుకున్నాం. గతంలో లేనటువంటి మెజార్టీ ఈ రోజు మనం మన ముమ్మిడివరం నియోజకవర్గంలో మన బుచ్చిబాబుకి ఇచ్చామంటే అందరూ కూడా మన సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. అందువల్ల ఈ రోజు మనం రాబో రోజుల్లోనే మన బుచ్చిబాబు గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలని ఉద్దేశంతో తెలియజేసుకుంటూ ఈ రోజు అందరూ కూడా కార్యక్రమం ముందు సాగాలని తెలియజేస్తున్నాం. బుచ్చిబాబు నాయకత్వం, బుచ్చిబాబు నాయకత్వం, బుచ్చిబాబు నాయకత్వం, బుచ్చిబాబు నాయకత్వం.